మా ఇంట్లో కోయేటోళ్ళ కోసం నేను తిండి చేస్తాను. అలాగే మా లండన్ నాకు హెల్ప్ చేస్తాడు. అలాగే నాకు మా లండన్ కావాలంటే డైలీ మా లండనే చేస్తాడు. ఎందుకంటే నాకు డ్రైవర్ పని కూడా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు డ్యూటీలు పడతా ఉంటాయి కాబట్టి మా లండన్ చేస్తాడు. సో డైలీ లండన్ చేసి చేసి ఈరోజు నన్ను చేయమని చెప్పినాడు. నాకు కూడా కొంచెం డ్యూటీ లేకపోయే తలకి ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ట్రై చేసినాను. సూపర్ మార్కెట్కి వెళ్ళేసి కోడి వచ్చేసి అవయవాలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చాను అన్నమాట. అవి ఒక్కొక్కటి అర కేజీ ప్యాకెట్లు. సో అవి తీసుకొచ్చి అవి చేశానన్నమాట. ఎలా చేయాలో ఈరోజు చూపిస్తారండి. ఇవి వచ్చేసి సపరేట్గా ఉడకబెట్టుకోవాలి.
పెనుములోకి
కొద్దిగా నూనె తీసుకొని ఆ నూనెలో కొద్దిగా కరివేపాకు, అలాగే చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకు, యాలకబుడ్డలు వేసుకొని, అలాగే కొన్ని ఎర్రగడ్డలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత అందులో ముందుగానే కొట్టి పెట్టుకున్న అల్లం పేస్ట్ అన్నమాట. ఇది అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన దాకా వేయించుకోవాలి. దాని తర్వాత ఈ కోడి అవయవాలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి అందులో వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట ఒక 20 నిమిషాలు. ఇవి వచ్చేసి చూడండి, ఇవి కూడా కోడి అవయవాలే. ఈ పక్కన ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే వీటిల్లో ఆ చిన్న చిన్న గలీజ్ వస్తుంది కాబట్టి అవి వంచేయచ్చు అన్నమాట. సో ఈ అవయవాలు ఉడికినాయి. ఉడికిన తర్వాత కొద్దిగా టమోటా వేసుకొని అలాగే మసాలాలు వేసుకొని బాగా కలదిప్పుకోవాలి. కలదిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడకాలన్నమాట. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇవి ముందుగా పక్కన ఉడకబెట్టుకున్నాం కదా, అవి కూడా ఈ మసాలాలో వేసుకోవాలన్నమాట. వేసుకొని అలాగే కొత్తిమీర వేసి కొద్దిగా అలా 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 ఒక 5 నిమిషాలు పొయ్యి సెగన పెడితే
రెడీ అయినట్టే అన్నమాట. తీసుకొని తినేయడమేను. చూడండి, తింటా ఉన్నారు, ఎక్సలెంట్ గా కుదిరింది. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.